వాస్తవానికి సృష్టికర్తను మరచి సృష్టిని పూజించడం చాలా ఘోరమైనటువంటి పాపం అది. దాన్నే విగ్రహారాధన అన్నారు. దేవాది దేవుడు సమస్తాన్ని తన నోటి మాట ద్వారా కలుగు చేశాడు. సూర్యచంద్రుల్ని, సముద్రాల్ని, నదుల్ని, పీఠభూముల్ని, చెట్లను, వృక్షాలను, పక్షులను, జంతువుల్ని, సమస్తాన్ని దేవుడు మన కోసం కలుగు చేశాడు. ఇప్పుడు మనం ఆరాధించాల్సింది, మనము స్తుతించాల్సింది, మనము గణపరచాల్సింది ఎవరినంటే సృష్టిని కాదు. సృష్టి వేరు, సృష్టికర్త వేరు. మానవుడు ఈరోజు సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని పూజిస్తూ ఉన్నాడు. సూర్యుడు మనకు వెలిగిస్తున్నాడు, వేడినిస్తున్నాడు. అందును బట్టి సూర్యుని దేవుడిని చేసి సూర్యుని పూజిస్తూ ఉన్నాడు. ఉదయాన్నే సూర్యవందనం చెప్తాడు, సూర్యుని దేవుడు అంటాడు. చంద్రుడు మనకు వెన్నెలిస్తున్నాడు కాబట్టి చంద్రుని దేవుడు అన్నాడు. నీరు లేకపోతే మనము జీవనాన్ని ముందు కొనసాగించలేం కాబట్టి నీటిని దేవుడు చేశాడు. అగ్ని దేవుడే, భూమి దేవుడే. సమస్తాన్ని మనిషి ఈ రోజున ఏం చేస్తూ ఉన్నాడు? సమస్తాన్ని కూడా దేవుడిగా కొలుస్తూ ఉన్నాడు, సృష్టిని పూజిస్తూ ఉన్నాడు. ఎందుకంటే సాతానుడు మనుషుని యొక్క మనోనేత్రాలకి గుడ్డితనం కలుగు చేశాడు. ఏం కలుగు చేశాడు? యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన మనోనేత్రాలకి గుడ్డితనం కలుగు చేయడం ద్వారా మనిషి సత్యాన్ని గ్రహించలేకపోతున్నాడు. ఒకసారట ఐదుగురు గుడ్డోళ్ళు ఏనుగును చూద్దామని బయలుదేరారట. ఎక్కడికో ఏనుగులు వచ్చినాయి చెప్పారు ఎవరో, మన ప్రాంతానికి ఏనుగులు వచ్చినాయి, బెంజ్ సర్కిల్ దగ్గర అవి ఉన్నాయి అంటే ఈ ప్రాంతం నుంచి బయలుదేరారట ఐదుగురు గుడ్డి వాళ్ళు. చూడగలుగుతారా ఏనుగుని? చూడలేరు. ఐదుగురు గుడ్డి వాళ్ళు ఏనుగుని చూద్దామని బయలుదేరారు. ఎవరో తీసుకెళ్ళి అదిగో అక్కడ ఏనుగులు కట్టబడ్డ ఉన్నాయి. వాళ్ళు గేట్లోకి ఎంటర్ అయ్యారు. బాబు ఏనుగులు ఇక్కడెక్కడ కట్టారంట కదా, ఎక్కడున్నాయంటే మీరు కరెక్ట్గా ఒక 20 అడుగులు వేసి ఏనుగులు కనబడతాయి అన్నప్పుడు కరెక్ట్గా 20 అడుగులు వేసుకెళ్ళి ఏనుగు దగ్గరికి వెళ్ళారట. వెళ్ళేటప్పటికి మొదటి గుడ్డివాడు వెళ్ళి ఏనుగుని ఇలా తాకాడట. వారు చూడలేరు కాబట్టి వారి స్పర్శతోనే వారి జ్ఞానం లభిస్తూ ఉంటుంది. వెళ్ళి ఏనుగు ఇలా తాకేటప్పటికి ఆయనకి ఏనుగు యొక్క పాదాలు తగిలినాయి అంట. అప్పుడు ఇలా తాకాడు. ఇలా తాకిన తర్వాత వెనక్కి వచ్చి అంటాడట, ఒరే మిత్రులారా, ఏనుగు అంటే పెద్ద జంతువు అని చెప్పారు మనోళ్ళు. మన పెద్దలు ఏనుగంటే చాలా పెద్ద జంతువు ఉంటుందని చెప్పారు. ఏనుగంటే అంత పెద్దది కాదురా, ఏనుగంటే స్తంభాలు అన్నాడట. ఏమన్నాడు? కాళ్ళు పట్టుకున్నాడు కదా, అవి ఎలా ఉన్నాయి? అచ్చం స్తంభాల్లో ఉన్నాయి కాబట్టి ఏనుగంటే పెద్ద జంతువు ఏం కాదురా, ఏనుగంటే స్తంభం అన్నాడట. వారు నీకు సరిగ్గా చూడటం రాదురా అని చెప్పి మరొకడు వెళ్ళి వాడు వెళ్ళి ఏనుగు తోక పట్టుకున్నాడట. తోక అచ్చం ఎలా ఉందంటే చీపురు కట్టలా ఉంది. ఎలా ఉంది? చీపురు కట్టలా ఉంది. అప్పుడు వాడంటాడట, నీకేం తెలియదు, ఏనుగంటే స్తంభం కాదు, ఏనుగంటే చీపురు కట్ట అన్నాడట. ఇంకో ముగ్గురు ఉండిపోయారు. వారు వెళ్ళి ఇంకొకడు వెళ్ళి అంటాడట, ఏనుగు శరీరాన్ని పట్టుకున్నాడు, వీపుని పట్టుకున్నాడు. అప్పుడు అచ్చం ఎలా ఉంది అది? ఏమండి, పేడతో అలికింటాడు గోడలా ఉంది అది. వెంటనే అంటాడట, ఏనుగంటే చీపురు కాదు, ఏనుగంటే స్తంభం కాదు, ఏనుగంటే గోడ అన్నాడట. ఇంకా నాలుగోడు వెళ్ళి వాడిల్లు ఏం పట్టుకున్నాడంటే ఏనుగు యొక్క చెవులు పట్టుకున్నాడు. ఎలా ఉంటాయి అమ్మా ఇవి? చేటల్లా ఉంటాయి కదా.
ఏనుగు చెవులు ఎలా ఉంటాయి? చేటల్లా ఉంటాయి. వాడన్నాడట, ఏనుగంటే స్తంభం కాదు, ఏనుగంటే చీపురు కట్ట కాదు, ఏనుగంటే గోడ కాదు, ఏనుగంటే చేటలు అన్నాడట. ఇంకా ఆఖరోడు ఉండిపోయాడు. ఎల్రా నువ్వు కూడా వెళ్ళి చూసే, నువ్వు కూడా ఏదో చెప్పే అంటే వాడు వెళ్ళి ఏనుగు తొండను పట్టుకున్నాడట. తొండ ఎలా ఉంటుంది? రోకల బండలా ఉంటుంది. వాడన్నట రోకల బండ అన్నాడట. ఈ మాట వినటువంటి మీరు ఇప్పుడు ఏనుగంటే రోకల బండ, ఏనుగంటే చీపురు కట్ట, ఏనుగంటే స్తంభమా, ఏనుగంటే చేటలా? కాదే. వారు ఎందుకు ఏనుగంటే అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని వారు ఎందుకు చెప్పగలిగారంటే, ఎందుకు అలా అభిప్రాయపడ్డారంటే వారి కళ్ళు కనిపించవు, వారికి గుడ్డితనంతో ఉన్నారు కాబట్టి ఏనుగంటే అలా ఉంటుందేమో, ఏనుగంటే ఎలా ఉంటుందేమో, ఏనుగంటే ఈ రూపంలో ఉంటుందేమో అని చెప్పి భ్రమించారు. వారు ఒక అభిప్రాయానికి వచ్చేసారు. ఈ రోజున మానవుడు కూడా దేవుణ్ణి చూడలేకపోతున్నాడు. మానవుడు దేవుణ్ణి చూడలేకపోతున్నాడు కాబట్టి మానవుడు కూడా అనుకున్నాడు, దేవుడు అలా ఉంటాడేమో, దేవుడు ఇలా ఉంటాడేమో. దేవుడు అనేవాడు సర్వశక్తిమంతుడు అని విన్నాడు. సర్వశక్తిమంతుడు అంటే మానవుడి కంటే శక్తి కలిగిన వాడు కాబట్టి మానవుడు ఈ భుజ బలము అనేటువంటిది బలాన్ని సూచనగా ఉంటే దేవునికి 10 చేతులు ఉండాలేమో, ఎందుకంటే బాగా బలవంతుడు కదా, అందులో బట్టి దేవుడికి ఎన్ని చేతులు ఉండాలి? 10, 20 చేతులు ఉండాలి అని చెప్పి సృష్టించుకున్నాడు మానవుడు దేవుణ్ణి. అంటే మానవుడు ఒక అభిప్రాయాన్ని కలిగి ఉన్నాడు, దేవుడు మహాజ్ఞాని కదా, సర్వస్థాన్ని సృజించినటువంటి వాడు మహాజ్ఞాని, ఓమ్నీషియంట్ అంటారు, సర్వజ్ఞాని. ఇప్పుడు మనకు ఒక బుర్ర ఉంది, మరి దేవుని మహాజ్ఞాని అంటే ఎన్ని బుర్రలు ఉండాలా? 20-30 బుర్రలు ఉంటే ఆ మహాజ్ఞాని అనేటువంటి విషయం బయట కనబడుతుందని మానవుడు దేవుని సృజించుకున్నాడు. ఒక విషయాన్ని చెప్తున్నాను, నిన్ను సృజించిన దేవుడు నీకు కావాలా? నువ్వు సృజించినటువంటి దేవుడు నీకు కావాలా? ఈరోజు మానవుడు దేవుని సృజించుకుంటా ఉన్నాడు. ఈ రోజున దేవుడు మనల్ని సృజించాడా లేకపోతే మానవుడు దేవుని సృజించాలా? అర్థం చేయండి. మనం దేవుని చేత సృజించబడ్డాం. అందుని బట్టి ఆయన మనకు గాలిని ఇస్తున్నాడు, నీరుని ఇస్తున్నాడు, మన ఆకలి తీరుస్తూ ఉన్నాడు, ప్రతి అవసరాల్ని తీరుస్తూ ఉన్నాడు. కానీ నువ్వు కలుగు చేసిన దేవునికి నువ్వు నైవేద్యం పెట్టాలా? నువ్వు కలుగు చేసాడు కాబట్టి ఆయనకి బట్టలు తొడగాల? నువ్వు కలుగు చేసిన ఆయనకి పెళ్లి చేయాలా? ఈ రోజున మనిషి గుడ్డితనంలో ఉన్నాడు, అంధత్వంలో ఉన్నాడు. అందరూ బట్టి ఉదయాన్నే ప్రార్థన చేస్తున్నాడు, అసతోమా సద్గమయ్య, అసత్యంలో ఉన్నాను సత్యంలోకి నడిపించు. విగ్రహారాధన చేయటం మహాపాపం. దేవుని లేఖలు చెప్తా ఉన్నాయి, విగ్రహారాధన చేసేటువంటి వారు దేవుని రాజ్యానికి చేరలేరు. ఏ విగ్రహాన్ని సరే. చాలామంది అంటారు, మేము సిలువను పూజిస్తున్నామండి, మరియమ్మను పూజిస్తున్నామండి. అది కూడా తప్పే. నువ్వు దేన్ని కూడా పూజించడానికి వీల్లేదు. అది సిలువను కానివ్వండి, యేసు ప్రభు యొక్క విగ్రహాన్ని కానివ్వండి, దేన్ని మనం పూజించడానికి వీల్లేదు. దేవుడు చెప్పాడు, ఏ విగ్రహాన్ని నువ్వు పెట్టడానికి వీల్లేదు. అఫ్కోర్స్ సిలువను మన ఇంట్లో తప్పు అని ఉంటాం నేను చెప్పట్లేదు, కానీ సిలువను పూజించడం, సిలువను చూస్తున్న ప్రతిసారి కూడా దేవాదేవుడిని ఎంతగా ప్రేమించాడో ఆ ప్రేమను తలపోసుకోవాలి తప్పించి సిలువను ఆరాధించడానికి వీల్లేదు. కొంతమంది సిలువను చూడగానే ఇలా దండం పెట్టుకుంటూ ఉంటారు. సిలువను చూస్తున్నప్పుడల్లంతా కూడా ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి, నువ్వు ఆ సిలువ మీద ఉండాలి, కానీ ప్రభువు నీ కొరకు ఆ సిలువ ఎక్కాడు. ఆ ప్రేమను తలపోసుకోవాలి తప్పించి సిలువను పూజించడం, సిలువకు నమస్కారాలు చేయటం, ఆ తర్వాత సిలువకి పూజ చేయటం అది దేవుని వాక్యానుసారం కాదన్నటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దాన్ని గౌరవించడం, ఇంట్లో ఉంచుకోవడం మంచిదే, కానీ దానికి అగరబత్తులు వెలిగించడం, దీప ఆరాధన చేయటం అనేటువంటిది తప్పు అనేటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి విషయాలు ఏమనగా, Paul Emmanuel అనబడినటువంటి వ్యక్తి ఒక కథ చెప్పాడు. ఐదుగురు గుడ్డివారి కథ చెప్పి ఏనుగును చూడటానికి వెళ్ళారట. ఈ ఏనుగు కథ చెప్పి గుడ్డివాడు Paul Emmanuel, బైబిల్ తెలియని గుడ్డివాడు. Paul Emmanuel పాలు త్రాగుతున్న పాలు ఇమానియేలు. అందరూ కూడా ఈయనకే బేసిక్ బైబిల్ తెలియదు, ఈయన అందరికంట వాక్యాన్ని బోధించి పెద్ద దైవ సేవకుడంట, ఈయన రెవరెండ్ అంట, రెవరెండు అంట, రెవరెండు. ఈయన రెవరెండో 22 ఏ రెండో తెలియదు. ఈయన చెప్పిన కథ ఇది. కథ అండి ఇది. బైబిలు కథలను ఎప్పటికి కూడా అంగీకరించదు. ఎందుకంటే దేవుని వాక్యములో జీవం ఉన్నది, వాక్యములో రక్షణ ఉన్నది. దేవుడు ఎప్పటికీ కూడా కథలు చెప్పేవాడిని సమర్థించడు. బైబిల్ గ్రంథము కథలు చెప్పి బ్రతికేవాడిని బైబిల్ ఏమని చెబుతుందంటే, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనపరుసు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగ చేసెను. ఈయనకేమి కలుగ చేసింది? గ్రుడ్డితనము. ఈ గ్రుడ్డివాడు, బైబిల్ తెలియని గ్రుడ్డివాడు. ఈ బైబిల్ తెలియని గ్రుడ్డివాడు ఏం చెప్పాడు? ఒక గ్రుడ్డి కథ చెప్పాడు, ఏనుగ కథ అంట. ఆహా, ప్రజలు చప్పట్లు కొడుతూ ఆనందిస్తూ సంతోషించుచు ఓహో ఆహా ఓహో ఆహా, ఇదండి కథ. ఈ కథలు చెప్పుకొని బ్రతికే వాళ్ళను బైబుల్ ఏం చెబుతుందో మీరు పరిశీలించుడి.
ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 14వ వచనంలో, అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుడు మాయోపాయముల చేతను వంచనతోను. ఇదేంటిదండి? మీరు పసిపిల్లలు, మనుష్యుడు మాయోపాయముల చేత మీ అందరినీ మాయ చేస్తున్నాడు ఈ మాయగాడు, మీ అందరినీ మోసం చేస్తున్నాడు ఈ పగటి వేషగాడు. ఈ వేషగాడు వేషం వేసుకున్నాడు మిమ్మల్ని మాయ చేయటానికి ఏనుగ కథ చెప్పి. ఇదిగో బైబిల్లో చూడండి, మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేతను వంచనతోను. మనుషుల మాయోపాయముల చేతను. ఈ మాయగాడు ఏం చేస్తున్నాడు? మీకు కథ చెప్పి మాయ చేస్తున్నాడు, వాక్యం చెప్పి కాదు. మీకు కథ చెప్పి గారడి సీమోనులాగా అతని వైపు ఆకర్షించుకుంటున్నాడు. ఏంటి ఆ ఏనుగు కథ అంట, చెవులు చాటలట, ఈ కథ అండి ఇది. బైబిల్ ఏం చెప్తుందంటే, తప్పు మార్గము వంచనతోను తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోను. ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడి నుంచి లాగుతున్నాడు? తప్పు మార్గానికి లాగుతున్నాడు. ఏమి కథ చెప్పి? ఏనుగు కథ చెప్పి. తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోను గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశముకి. ఇదే ఏ బోధ ఇది? గాలి బోధలు బోధిస్తున్న మాయగాడు. గాలికి కొట్టుకొని పోవునట్లు. ఎందుకు గాలికి కొట్టుకొని పోతాయి ఇవి? దేవుని వాక్యము గాలికి కొట్టుకొని పోదు. ఎందుకంటే ఏదైతే కల్పింపబడిన ఉపదేశం ఉంటుందో ఈ కల్పింపబడినటువంటి ఉపదేశము గాలికి కొట్టుకొని పోతుంది. అందుకే చెప్పాడు చూడు, గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవుచు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లుండగా. చూసారా, మీరు ఎట్లుండాలి? గాలికి ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎరుగొట్టబడిన వారమైనట్లుండగా. ఈ మాయోపాయముల చేతను తప్పు మార్గమును లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవు అలల చేతను మీరు ఉన్నారంటే పిట్ట కథ ఇది. ఏనుగు కథ చెప్పి బ్రతుకుతున్నాడు. దీన్ని ఏమని బైబిల్ చెబుతుందంటే, ఇలాంటి కథలను తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడు ఉండుము, అట్టి మాట్లాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులవుతారు. చూసారా ఏమంటారు దీన్ని? అపవిత్రమైన ఒట్టి మాటలు మాట్లాడువారు భక్తిహీనులవుదురు. ఉందా లేదా? ఇది అపవిత్రమైన ఒట్టి మాటలు. ఏను కథ ఏంటది? అపవిత్రమైనది. అయితే అపవిత్రమైన ఒట్టి మాటలకు విముఖుడు అయి ఉండువాడు భక్తిహీనుడు. ఇప్పుడు ఈ ఏను కథ విన్నటువంటి వారు భక్తిపరులు అవుతారా, భక్తిహీనులు అవుతారా? ఇది అపవిత్రమైన మాట లేక పవిత్రమైనదా? మీరు చెప్పండి. ఇది అల్లినటువంటి ఒక కథ. ఏనుగు కథ అల్లాడు, చెవులు చాటలట, మరి ఈయన చూశాడట, ఆ తవిడి పెట్టి చూశారట. ఇప్పుడు ఈ అపవిత్రమైన ఒట్టి మాటలు విన్నటువంటి వాడిని భక్తిహీనుడైతాదని బైబిల్ చెబుతుంది. భక్తిపరుడని బైబిల్లో లేదే. చూడండి, అపవిత్రమైన ఒట్టి మాటలకు విముఖుడు అయి ఉండుము, అట్టి మాటలాడువాడు మరి ఎక్కువగా భక్తి పరులు అవుతారా? లేదు, భక్తిహీనులు అవుతారు. భక్తి పరుడివి కావాలంటే ఏం కావాలి? దేవుని వాక్యము కావాలి. దేవుని వాక్యము రెండంచులు గల వాడి అయిన ఖడ్గము. ఈ వాడి అయినటువంటి ఖడ్గము దేవుని వాక్యము నిన్ను భక్తిపరుడిగా చేస్తుంది. అపవిత్రమైనటువంటి ఒట్టి మాటలు లాంటి ఏనుగు కథలు చెప్పి నిన్నేం చేస్తున్నాయి? భక్తిహీనుడిగా చేస్తున్నాయి. అయితే ఈ మాయగాడు నేను భక్తిపరుడుగా చేస్తున్నాడా? ఏనుగు కథ చెప్పి భక్తిహీనుడిగా చేస్తున్నాడా? ఏం చేస్తున్నాడు? ఈయన ఏనుగు కథ చెప్పి, ఓహో మా అయ్యగారు రెవరెండు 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 ఏనుగు కథ చెప్పాడు. ఇంటికెళ్ళి మీరు అంతా ఆనందిస్తారేమో. రెవరెండు రెవరెండు ఏనుగు కథ చెప్పి బాగా ఆకర్షించాడు అనుకుంటారేమో. కానీ మీరు ఆ రెవరెండు మాట విని మీరు ఏమైపోయారో తెలుసా? భక్తిహీనులను చేస్తుంది. భక్తి పరులను చేసేది దేవుని వాక్యము. దేవుని వాక్యమని బైబిల్ చెబుతుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 20 వచనంలో, ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీతవాదములకు దూరముగా ఉండము. చూసారా, పౌలు గారు తిమోతికి ఇలాగే చెప్పుచున్నారు, అపవిత్రమైన వట్టి మాటలను జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా ఉండము. చూశారండి ఏమన్నాడు? అపవిత్రమైన వట్టి మాటలను వీళ్ళు జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన, ఈ ఏనుగు కథ జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా ఉండము. చూశారండి, అపవిత్రమైన ఒట్టి మాటలు, జీవము కలిగినటువంటి దేవుని వాక్యమును వదిలిపెట్టి మరి ఒక విషయం తెలియజేస్తున్నాను. ఎవనికైతే దేవుని వాక్యము నేర్చుకోడో, ఎవనికైతే దేవుని వాక్యము బోధించటానికి చేత కాదో, ఎవనిలో అయితే దేవుని వాక్యము ఉండదో ఆ వాక్యమును చెప్పటానికి చేత కాని వాడు ఈ కథలు చెబుతాడు. దేవుని వాక్యమును నేర్చుకున్నవాడు, దేవుని వాక్యమును చెప్పటానికి చేతైనటువంటి వ్యక్తి కథలు చెప్పడు. కథలు చెప్పేవాడు ఎవడంటే దేవుని వాక్యమును చెప్పటానికి చేత కానివాడు. ఈ చేత కానివాడు ఏం చెబుతాడు? కథలు చెప్పి బ్రతుకుతాడు. అపవిత్రమైన వట్టి మాటలకు జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీతవాదములు. ఇప్పుడు ఈయన ఏమని చెప్పుకున్నాడు? తాను జ్ఞాని, ఏనుగ కథ చెప్పి జ్ఞానిగా ప్రదర్శించుకున్నాడు వారి ముందు. తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 3-4 వచనాల్లో, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవుల గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకునిరి. సత్యమునకు చెవినియక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. ఎందుకనగా జనులు హితబోధను సహింపక వీరు దురద చెవుల గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకునిరి. ఇప్పుడు ఈ ఏను కథ చెప్పాడు. ఏమంటారు ఇది? హితబోధ. వారికి దురద చెవులు ఉన్నాయా లేవా? వాళ్ళల్లో ఎవరైనా రెవరెండు గారు మీరు చెప్పినది బైబిల్లో లేదు కదా, ఇది ఏనుగు కథ అండి, బైబిల్ వాక్యాన్ని కలిపి చెరపకూడదు కదా అని ఎవరైనా ప్రశ్నించారా? ప్రశ్నించరు, ప్రశ్నించలేరు. కారణము వారు బైబిల్ గ్రంథాన్ని చదవకపోవటము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో, కావున ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకులు వలె ఉండక. చూసారా? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకులు వలె ఉండక. ఏమంటున్నాడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకులు వలె ఉండక నిష్కపట్యము గలవారమును దేవుని వలన నియమింపబడిన వారమయ్యుండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. దేవుని వాక్యమును కలిపి చెరిపి బోధించవద్దంటున్నది బైబిల్ గ్రంథము. కలిపి చెరిపి ఎవడైనా బోధిస్తే ఆ బోధను నీవు ప్రశ్నించాలి. అందుకే పౌలు గారు అంటాడు, మేము బోధించిన బోధ కాక మరి ఒక బోధ ఎవడైనా బోధిస్తే అట్టి వాణిని మీరు విడిచిపెట్టి వెళ్ళుడని ఆయన ఆజ్ఞాపించెను.
అంటే ఈ వ్యక్తి చెప్పినటువంటి ఏనుగు కథను ఎల్లారా కట్టుకథలు మీరు విని భక్తిహీనులు అవుతారంటుంది. అపవిత్రమైనటువంటి ఒట్టి మాటలు వింటే భక్తిహీనులు అవుతారంటుందే కానీ భక్తిపరులు అవుతారని బైబిల్ చెప్పట్లేదు. దేవుని వాక్యము భక్తిపరుని చేస్తుంది కానీ ఏనుగు కథలు లాంటివి నేనేం చేస్తా అంటే భక్తిహీనుని చేస్తాయి. సత్యవాక్యం తెలుసుకోండి, బైబిల్ గ్రంథాన్ని చదవండి. ఇటువంటి పిట్ట కథలు, కల్పనా కథల వైపు మీరు దూరముగా వెళ్ళిపోవాలని నేను చెప్పటం లేదు, బైబిల్ చెబుతుంది. అటువంటి వారిని మీరు విసర్జించి దూరముగా వెల్లుడి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రికలో, రెండో పత్రికలో పౌలు గారు ఖచ్చితముగా రూఢిగా చెప్పాడు. అట్టి వారిని మీరు విసర్జించుడి అని చెప్పాడు. అట్టి వారిని మీరు వదిలిపెట్టి వెళ్ళిపోవడని చెప్పాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14 వచనంలో, సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా అక్రమముగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి యెడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి. మేము మీకు బోధించినదేమనగా అక్రమముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పుడని చెప్పాడు. బైబిల్ గ్రంథం ఇలా చెబుతుంది. ఇదే తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 3వ అధ్యాయం 6వ వచనంలో, సహోదరులారా, మా వలన పొందిన బోధ ప్రకారము కాక అక్రమముగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలనని. చూసారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుచున్నాను. బైబిల్ చెబుతుందండి. ఇటువంటి మా వలన పొందిన బోధ కాక అక్రమముగా నడుచుకొని మీకు బోధించేవాడి బోధ యొద్ద నుండి మీరు తొలగిపోమ్మని బైబిల్ చెబుతుంటే మీరు అక్కడికే వెళ్తున్నారు. సత్యవాక్యం తెలుసుకోండి. ఏనుగు కథ, పిట్ట కథ బైబిల్ తెలియని వాళ్ళు కథలు చెప్పి బ్రతుకుతారు. బైబిల్ తెలిసిన వాళ్ళు వాక్యాన్ని చెప్పి బ్రతుకుతారు. ఎందుకంటే వాక్యంలో శక్తి ఉంది. వాక్యము ద్వారా మనకు జీవము కలుగుతుంది. వాక్యము ద్వారా నిత్య జీవము కలుగుతుంది. వాక్యమే రెండంచులు గల వాడి అయిన ఖడ్గమై ఉన్నది. వాక్యము ద్వారా మనకు నెమ్మది, సమాధానము, ఆనందము కలుగుతుందని కథల ద్వారా మీకు జరగవని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. శుభాభివందనములు.